Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
ఏపీలో ఎన్నికలు దగ్గర పడుతున్న కొద్దీ అభ్యర్థులు ప్రచారంలో దూసుకుపోతున్నారు. దర్శిలో టీడీపీ అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రచారంలో బిజీ బిజీగా ఉన్నారు. నియోజకవర్గాన్ని చుట్టేస్తున్నారు. ఇంత తీరికలేని క్షణంలోనూ ఆమె వృత్తి ధర్మాన్ని పాటించారు. అభ్యర్థి కన్నా ముందు ప్రాణాలు కాపాడే వైద్యురాల్ని అంటూ ఆసుపత్రికి పరుగులు తీశారు. ఎమర్జెన్సీగా వెళ్లి తల్లి బిడ్డ ప్రాణాలు కాపాడి అందరి మనసులను గెలుచుకున్నారు. దర్శి మండలం అబ్బాయిపాలానికి చెందిన వెంకటరమణ గర్భిణి. పురిటి నొప్పులు రావడంతో కుటుంబ సభ్యులు ఆమెను దర్శిలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్పించారు. ఆరోగ్య పరిస్థితి క్లిష్టంగా ఉండటంతో అత్యవసరంగా ఆపరేషన్ చేయాలని అక్కడి వైద్య సిబ్బంది గుర్తించారు. ఆ సమయంలో సదరు ఆసుపత్రి వైద్యురాలు అందుబాటులో లేరు. వెంటనే అక్కడికొచ్చే పరిస్థితి లేకపోయింది. దీంతో ఆందోళన నెలకొంది. అయితే ఈ విషయాన్ని ఆసుపత్రి సిబ్బంది టీడీపీ అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి దృష్టికి తీసుకెళ్లడంతో ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆమె అర్జెంటుగా ఆసుపత్రికొచ్చి ఆపరేషన్ చేశారు. డాక్టర్ లక్ష్మి గైనకాలజిస్ట్ కావడంతో ఎమర్జెన్సీగా మహిళకు శస్త్రచికిత్స చేసి తల్లి బిడ్డను కాపాడారు. మహిళకు ఉమ్మనీరు లేకపోవటం, బిడ్డ అడ్డం తిరిగి ప్రసవం ఇబ్బందిగా మారిందని చెప్పారు. దర్శి ఆసుపత్రి నుంచి తనకు సమాచారం వచ్చిందని, ఆపరేషన్ తప్పనిసరి అని చెప్పడంతో వెంటనే బయలుదేరి వచ్చానని అన్నారు. ఓ డాక్టర్గా తనకు ప్రాణం విలువ తెలుసన్నారు. తల్లి బిడ్డల ప్రాణాలను కాపాడటం ఎంతో ఆనందంగా ఉందని డాక్టర్ లక్ష్మి భావోద్వేగానికి గురయ్యారు. మహిళా బంధువులు గొట్టిపాటి లక్ష్మికి కృతజ్ఞతలు తెలిపారు. తమ బిడ్డ మనవణ్ణి కాపాడిన లక్ష్మికి మహిళ తల్లి ధన్యవాదాలు తెలిపారు.
ఇవాళ ప్రచారానికి బయలుదేరుతుండగా ఎస్ఎస్ఆర్ హాస్పిటల్లో ఒక ఎమర్జెన్సీ డెలివరీ కోసం పిలవటం జరిగింది. ఇక్కడ పేషెంట్కి ఉమ్మనీరు లోపల తగ్గటం వల్ల బిడ్డకి కొద్దిగా ఇబ్బంది అయింది. నార్మల్ డెలివరీ అవ్వకపోగా సిజేరియన్ ఇక్కడికి వచ్చి సిజేరియన్ డెలివరీ చేసి ఒక మేల్ బేబీని, బాయ్ బేబీని డెలివరీ చేశాను. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారు. నేను నెక్స్ట్ మన ప్రభుత్వం ఏర్పడ్డాక దర్శి ప్రజలకు అందుబాటులో ఉంటూ ఇక్కడే హాస్పిటల్ కడతాను.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.